నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఆర్థిక విషయాల్లో కొన్ని రకాల వార్తలు తెలుసుకుంటూ ఉంటారు. ప్రయాణాలు చేస్తుంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆర్థిక విషయాల్లో కొంత ప్రోత్సాహాలు కూడా మీకు అనుకూలమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ భువనేశ్వరి అమ్మవారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాల్లో సహకారాలు కలిసి వస్తుంటాయి. స్నేహితులను కలుసుకుంటారు. వివిధ రూపాల్లో సమాచార లోపాలు లేకుండా వ్యవహరించాలి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. మిథున రాశి వాళ్లకు ఈరోజు తాము అనుకున్నటువంటి ప్రణాళికలను ప్రారంభించుకుంటూ ఉంటారు. లక్ష్యాలను సాధించుకునేందుకు కష్టపడుతూ ఉంటారు. ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేషమైనటువంటి జాజి పుష్పాలతో పూజించాలి. కర్కాటక రాశి వాళ్లకు తాము ఏర్పాటు చేసుకునే లక్ష్యాలను అందుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తుంటారు. కుటుంబ సభ్యులతో కీలకమైనటువంటి విషయాలు చర్చిస్తూ ఉంటారు. అలాగే ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఉన్నతాధికారులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక విషయాల్లో లావాదేవీలను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. వివిధ రూపాల్లో పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వారు పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘపరమైనటువంటి ఆధ్యాత్మిక జీవనం ఆనందాన్నిస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వారిపైన సంపూర్ణమైనటువంటి ఆధిపత్యాన్ని సాధించుకోగలుగుతారు. కుటుంబ జీవనం ఆనందంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకదంత గణపతి స్తోత్రమును పారాయణం చేయాలి. తులారాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిసి వస్తుంటాయి. వివిధ రూపాల్లో చిన్న చిన్న కుటుంబపరమైనటువంటి వ్యాపారాలను ప్రారంభించేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. పట్టుదలతో చేపట్టే పనులన్నీ కూడా పూర్తి అవుతుంటాయి. ఆర్థిక ఉన్నతిని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు శుభ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నాలు ఉంటుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఇష్టమైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో చిన్న చిన్న పొరపాట్లు జరిగే సూచనలు కనిపిస్తున్నందున ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. వివిధ రూపాల్లో బదిలీలకు మార్పులు జరిగే సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి. పట్టుదలతో లక్ష్య సాధనను పూర్తి చేయగలుగుతారు. అవసరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త కవచమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు పెట్టుబడుల విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి చర్చలు కొనసాగిస్తూ ఉంటారు. సోదర సోదరీమణులతో కలిసి కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక జీవనంలో చక్కని అనుభూతిని పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయాలి.
కుంభరాశి వార్లకు ఈరోజు ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తుంటాయి. ఆర్థిక సంతోషాలు కూడా ఉంటూ ఉంటాయి. పెట్టుబడుల ద్వారా కొన్ని ప్రయోజనాలు సాధించుకోగలుగుతారు. ఉద్యోగ జీవనంలో మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని రాహుకాలంలో పూజించండి. మీనరాశి వార్లకు ఈరోజు వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో లక్ష్యాలు పెరిగిపోతూ ఉంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాలు సంతోషాన్నిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివమానస పూజను జరిపించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.